గాడ్ ఆఫ్ మాసెస్ అభిమానులు ముద్దుగా పిలుచుకుంటున్న బాలకృష్ణ సినిమాల విషయంలో రూట్ మార్చాడు. గత 3-4 ఏళ్లుగా ఆయన కొత్త పంతాన్ని ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు మరో కొత్త సరికొత్త కథాంశంతో వస్తున్నాడు బాలయ్య. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమాతో నటిస్తున్నాడు. ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న చిత్రం ఇది. సంక్రాంతికి విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్లలో కార్యక్రమాలు జోరు పెంచేశారు టీం. తాజాగా డాకు మహారాజ్ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ని విడుదల చేశారు. The rage of dock పేరుతో ఈ మొదటి పాటని విడుదల చేశారు. తమన్ సంగీతం అందించిన ఈ సాంగ్ అదిరిపోయేలా ఉంది. డాకు మహారాజ్ పాత్ర తీరును తెలియజేసేలా గీత రచయిత అనంత శ్రీరామ్ అర్థవంతమైన శక్తివంతమైన నేపథ్యంలో సాగించారు. డేగా డేగా దేకో ఓ దేగా బేగా, ఈ గుర్రంపై నరసింహం చేసే సవారీ ఇదేగా వంటి పంక్తులతో మరోసారి తన కలం బలం చూపించారు. ఇక గాయకులు భరత్ రాజ్, నాకాస్ అజిత్, రీతేష్ రావ్కి, ప్రణతి తమ అద్భుతమైన గాత్రంతో పాటకు మరింత అందం తెచ్చారు. లిరికల్ వీడియో బాలకృష్ణ మునుపెన్నడు చూడని సరికొత్త అవతారంలో కనిపించాడు. ఆయన గుర్రంపై స్వారీ చేస్తున్నారు. యానిమేషన్, యాక్షన్ సీన్లు మతిపోయేలా ఉన్నాయి. విజువల్గా అద్భుతంగా ఉంది. ప్రతి ఫ్రేమ్లో భారీతనం కనిపిస్తుంది. అలాగే ప్రజ్ఞా జైస్వాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భారీ యాక్షన్ సన్నివేశాలతో పాటు బలమైన భావోద్వేగంతో సినిమా అద్భుతమైన అనుభూతిని పంచనుందని లిరికల్ వీడియో స్పష్టంగా తెలుస్తుంది. ఇందులో బాలయ్య లుక్ వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇలాంటి సినిమా ఇప్పటివరకు చేయలేదు Balayya. Periodical action thriller elements మెలమించి ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు బాబీ. సినిమా రేంజ్ ఎలా ఉంటుందో ఇటీవల ట్రైలర్లో చూపించారు. ఇప్పుడు పాటలోనే అది స్పష్టమవుతుంది. ఈ సంక్రాంతికి బాలయ్య డాక్ మహారాజ్తో అదిరిపోయే ట్రీట్ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఈ విజువల్స్ రేంజ్లో సినిమా ఉంటే సంక్రాంతి బాక్సాఫీస్ వద్ద పునకలే ఖాయమని చెప్పొచ్చు.